వాళ్ళను మాట్లాడమని.
We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Voice ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి.
గత వారం రోజులుగా మన దేశాన్ని కుదిపేస్తున్నటువంటి నిర్భయ సంఘటన మాదిరిగా జరిగినటువంటి రేప్ అండ్ మర్డర్ కలకత్తాలో జరిగింది. పీజీ ఇంటర్నీని అతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. దానికి సంఘీభావంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ యావత్ భారతదేశం ఈరోజు ఉదయం 6 గంటల నుంచి రేపు మార్నింగ్ 6 గంటల వరకు నిరవధిక బంద్ను తలపెట్టిన విధంగా ఎమర్జెన్సీ మినహా అన్ని సేవలు బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి సంఘటనలు ఇంకొకసారి రిపీట్ కాకుండా రాజకీయ నాయకుల ఒత్తిడి మేరకు జరుగుతున్నటువంటి ఇటువంటి దారుణమైన సంఘటనల్ని మనం ఖండించాల్సిందిగా కోరుకుంటూ, ఈ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఆరోగ్య